అందరికీ నమస్తే అండి. ఈరోజు మీ ముందుకు మన ఛానల్లో సేల్కి పట్టుకు వచ్చిన బండి వివరాలు వచ్చేసి, నేను వీడియో చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తే నేను వీడియోలో బండి ఎలా ఉంది, దాని కండిషన్ ఏంటి, అది ఎంత రేటింగ్ తిరిగింది, ఇంజిన్ ఎలా ఉంది, టైర్లు ఎలా ఉన్నాయి అని పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే బాగుంటుందండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది బండి గురించి. అదేవిధంగా వీడియోలోకి వచ్చేస్తే ఇవి రెండు కార్లు కనపడుతున్నాయండి. రెండు కార్లు వచ్చేసి సేల్కి అయితే పట్టుకోవడం జరిగింది. ఈ రెండు బళ్ళు మోడళ్ళు అలాగే అవి తిరిగిన కిలోమీటర్లు అనేది మీకు వివరంగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్లు పెడుతున్నారు ఓనర్ నెంబర్ అని. ఓనర్ నెంబర్ ఆల్రెడీ నేను వీడియో టైటిల్ అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి బండిని అన్ని క్లారిటీ చూసుకొని ఓనర్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చండి. ఇక వీడియోలో విషయానికి వచ్చేస్తే ఈ బండి కనపడుతుంది కండి, ఇది వచ్చేసి Maruti Suzuki Swift Dzire ZXi+ అండి. ఇది ఫుల్లీ టాప్ ఎండ్ బండి. తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి చాలా తక్కువ కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. చూస్తున్నారండి, బండి అయితే ఇంటీరియర్ ఈ విధంగా ఉందండి. ఎక్కడ డ్యామేజ్ అయితే పడలేదు. యాక్సిడెంట్, నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అండి ఇవి రెండు. ఇంజిన్ కండిషన్ కానీ, గేర్ బాక్స్ కండిషన్ కానీ, టైర్ల కండిషన్ కానీ, బాడీ కండిషన్ కానీ అంతా ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. అదేవిధంగా ఈ బండికి సంవత్సరం అనేది నిల్లిప్పు అంటే ఫుల్ ఇన్సూరెన్స్ అండి. మీకు ఏమన్నా జరగకూడదు జరిగినా కానీ ఫుల్ క్లెయిమ్ అయ్యే ఇన్సూరెన్స్ అనేది పెట్టడం జరిగింది. ఫుల్ ఇన్సూరెన్స్, థర్డ్ పార్టీ కాకుండా రెండు బళ్ళకు అదే ఇన్సూరెన్స్ ఉండటం జరిగింది. ఎవరైనా ఈ రెండు బండ్లకి ఎటువంటి ఫైనల్స్ అయితే లేదండి. ఒకవేళ మీకు ఫైనల్స్ కావాలన్నా కానీ మీరు ఫైనల్స్ అయితే చేసుకోవచ్చు. మీకు ఈ బండి లొకేషన్ వచ్చేసి రెండు బండ్లు వచ్చేసి మహబూబాబాద్లో ఉండటం జరిగింది. మహబూబాబాద్ తెలంగాణ ఇక్కడైతే ఉండటం జరిగిందండి. ఓనర్ నెంబర్ వీడియో టైటిల్లో పెడతాను, ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంజన్ వ్యూ ఇలా ఉందండి. సైడ్ పోల్ కూడా మీకు ఎక్కడ డ్యామేజ్ అయితే అవ్వలేదు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ కాబట్టి రెండు. నేను నాన్ యాక్సిడెంట్ వెహికల్ అని ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే ఈ బళ్ళు క్వాలిటీ ఆ రేంజ్లో ఉన్నాయండి. రెండు బళ్ళు వచ్చేసి బండి చూసినా కండి, ఈ బండి ధర వచ్చేసి కస్టమరు Swift Dzire ZXi బండిని 8,40,000 అయితే చెప్తున్నారండి. 8,40,000 అయితే ఆ బండిని చెప్తున్నారు. ఇది వచ్చేసి స్విఫ్ట్ VXI అండి. రెండు బళ్ళు వచ్చేసి పెట్రోల్ వెహికల్సే. మనకి పెట్రోల్ వేరియంటే కాబట్టి ప్రస్తుతం నడుస్తుంది. ఈ రెండు పెట్రోల్ వేరియంటే, డీజిల్ కాదు. ఈ బండి మోడల్ వచ్చేసి 2022 మోడలు. ఈ తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 50,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. మీకు డిస్ప్లేలో ఆల్రెడీ నేను చూపిస్తానండి. 52,300 అయితే తిరగడం జరిగింది. దీని ఇంటీరియర్ చూసినట్లయితే ఈ విధంగా ఉండటం జరిగింది. ఇది కూడా నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి. దీనికి అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అయితే ఉండటం జరిగిందండి. యాక్సిడెంట్లు అయితే అవ్వలేదు రెండు బళ్ళకి. ఈ షిఫ్ట్కి అయితే కొంచెం గీతలు అనేవి ఉండటం జరిగింది. బండి దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. మీకు ఫైనల్స్ కావాలన్నా మీరు ఫైనల్ చేసుకోవచ్చు. ఎవరైనా వీలుంటే ట్రావెల్స్కి యూజ్ చేయాలనుకుంటే మీరు ఎల్లో పెయిడ్ కూడా చేసుకోవచ్చు అండి. 6,000 అవుతుంది ఖర్చు. మీరు ఈ లైఫ్ ట్యాక్స్ వెహికల్స్ కాబట్టి మీరు ట్యాక్స్ పెయిడ్లు కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు ఈ బండిని. మీ ఏరియా ఎక్కడ ఏరియా వాళ్ళు కొంటే అక్కడికి సీసీ తీస్తా అని చెప్పారండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయి. ఆంధ్ర వాళ్ళకైతే మీరు ట్యాక్స్ కట్టుకోవాలండి, లైఫ్ ట్యాక్స్. ఈ బండి కండిషన్ కూడా ఎక్సలెంట్గా ఉండటం జరిగింది. రెండు పెట్రోల్ వేరియంట్ బండ్లే కాబట్టి మీకు పెద్ద మెయింటెనెన్స్ కూడా ఉండదు, పెట్రోల్ వేరియంట్ కాబట్టి. ఎవరికైనా కంపల్సరీ కావాలనుకుంటే ఓనర్ నెంబర్ నేను వీడియో టైటిల్ అయితే పెడతాను. దీని ధర వచ్చేసి 6,40,000 అయితే చెప్తున్నారండి. 6,40,000కి అయితే ఈ కస్టమర్ ఈ బండి ఇచ్చేస్తా అని చెప్పారు. ఆ ZXi+ బండినేమో 8,40,000 అయితే చెప్తున్నారండి. కాబట్టి ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్.